Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. అన్న వాళ్ళది అనంతపురము. అన్న వాళ్ళు వచ్చి అనంతపురం పక్కన ఉర్వకోండ అండి అన్న వాళ్ళది. అన్న వాళ్ళు వచ్చేసి 3 డేస్ అవుతుంది. ఈ రోజుతో 3 డేస్ అయితే అయింది అన్న వాళ్ళు. అన్న వాళ్ళకి ఆల్రెడీ నేను వెహికల్ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు నేను ఫొటోస్ కూడా పంపించినాను. ఇక్కడికి వచ్చినారు, చూసినారు. అన్న, ఇంకా ఏమైనా బెటర్ వెహికల్స్ కనపడతాయా చూపించండి అన్నారు. నేను చాలా వెహికల్స్ చూపించినాను. కానీ అన్న వాళ్ళు ఫైనల్గా అయితే ఇదే వెహికల్ తీసుకున్నారు. 2014 మోడల్ Ford EcoSport titanium అండి వెహికల్. 57,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ అయితే పెయింట్ అయినాయి. మిగిలిన మొత్తం బండి మొత్తం ఒరిజినల్. అది అన్న వాళ్ళకు కూడా నేను చెప్పినాను. అన్న వాళ్ళు కూడా చూసుకున్నారు. అన్న వాళ్ళు కూడా చెప్పినా నేను. అది వెహికల్ అయితే అన్న వాళ్ళకి తీసుకోవడం అయితే జరిగింది. అన్న వాళ్ళు ఎంత తీసుకున్నారు ఏందనేది కూడా అన్న వాళ్ళే చెప్తారు. మీరు మొత్తం ఒకసారి వినండి. అన్న, నువ్వే చెప్తున్నా, ఎంత తీసుకున్నారు?
మేము మేము బండి 3,30,000కి తీసుకున్నాము.
మనం గట్టిగా మాట్లాడన్నా.
కొన్ని అడిషనల్గా హెడ్ లైట్స్, ఎల్ఈడి లైట్లు, ఆ బండికి స్క్రీను వేయించుకున్నాము. బండి అయితే బాగుంది.
బాగుంది.
ఏను.
అన్న మాకు అన్ని కంఫర్టబుల్గా, అన్ని విధాలుగా, అన్ని మాకు బాగా అన్ని చూపించినాడు. అన్ని విధాలుగా మాకు బాగా ఎంకరేజ్ చేసి మంచి బండే ఇప్పించినాడు. పర్లేదు.
ఇక మేము ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి చూడొచ్చు. ఇది టోటల్ ఇది ఢిల్లీ నెంబర్ వెహికల్, 2014 మోడల్ Ford EcoSport. నా బాన్లెట్ ఎత్తుకున్నా ఒకటి, బాన్లెట్ ఎత్తున్నా. Ford EcoSport titanium అండి ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంజన్ కండిషన్ చూడొచ్చండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మలు అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది ఇంజన్ ఇది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి చూడొచ్చు. కంపెనీ పేస్టింగ్స్ వస్తాయి, ప్రతిదీ యాజ్ it is అదే విధంగా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మలు ఏదైనా ఏం లేవు. ఇక్కడ చూడొచ్చు, బాన్లెట్ ఏ విధంగా ఉందనేది కూడా. బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ పట్టి సీల్డ్ అనుకోండి, ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
బండి వాష్ చేయలేదు.
ఇంకా బండి వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా చాలా నీట్గా అయితే కనపడుతుంది. బండి తీసుకుని నిన్న అయితే తీసుకున్నారు. కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవి చూపించి లోపలికి బండి మొత్తం దుమ్ము దుమ్ము అయితే ఉంది. టైర్స్ వచ్చేసి 80 to 90% tyres ఉన్నాయండి. ఐదు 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 అలాయ్ వీల్స్ వస్తాయి వెహికల్కి.
నాలుగు windows, power windows, power steering, central locking system ప్రతిదీ కూడా అయితే ఉందండి వెహికల్కి. రీడింగ్ వచ్చేసి 57,000 అయితే రీడింగ్ ఉందండి, ఒరిజినల్ రీడింగ్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. అది తీసేసి అన్న వాళ్ళు టచ్ స్క్రీన్ అయితే వేయడం జరిగింది. హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. తర్వాత ఫుల్ మ్యాటింగ్ అనుకోండి. తర్వాత డోర్ వైజర్స్ ఇవన్నీ అయితే ఎక్స్ట్రా అయితే చేయడం జరిగింది. ఈ సీట్స్ అనేది మాకు వాళ్ళు ఇచ్చిన సీట్ కవర్స్ అండి. దీనికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి.
అని చెప్పు, నువ్వు చెప్తున్నా.
ఈ లోయర్ గార్నిష్ ఇవన్నీ అన్న వాళ్ళు అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేపించడం జరిగింది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు.
చేయించుకుంటాం.
బ్యాక్ టైర్స్ కూడా 80 to 90% back tyres కూడా ఉన్నాయి. డిక్కీలో ఏదో అన్న వాళ్ళ లగేజ్ ఉండడం వల్ల నేనైతే డిక్కీ అయితే ఓపెన్ చేయలేకపోతున్నాను. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు. 80 to 90% stepney tyre కూడా ఉంది. ఇక్కడ స్క్రాచ్లెస్ వెహికల్ అండి. Front bumper, back bumper scratches పడి ఉంటే అది ఒకటి పెయింట్ అయితే చేయడం జరిగింది. మిగిలినది మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి ఇది. సేఫ్టీ పర్పస్ చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2014 model Ford Ecosprot taitanium variant అండి ఇది. Titanium option top end titanium variant. దీని సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టైర్స్ వచ్చేసి 90 to 100% tyres ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. 57,000 అయితే రీడింగ్ అనేది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system అవన్నీ వస్తాయి. అన్న వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేపిస్తున్నారు. మ్యూజిక్ సిస్టమ్ తీసేసి టచ్ స్క్రీన్ అయితే వేయడం జరిగింది. వెనకాల ఊఫర్ కూడా వేపించుకున్నారు. తర్వాత ఫుల్ మ్యాటింగ్ అనుకోండి, ఇవి డోర్ వైజర్లు, హ్యాండిల్ క్రోము, ఈ స్టీల్ క్రోమ్స్ ఇవన్నీ అన్న వాళ్ళైతే వేయడం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి 3,30,000కి అయితే ఇప్పించినానండి. ఎన్ఓసి చార్జెస్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్. 3,30,000కు ఓన్లీ ఢిల్లీ కాస్ట్కి అయితే అన్న వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. అన్న వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ బయలుదేరుతున్నారు. రేపు ఎల్లుండి నైట్ కల్లా అన్న వాళ్ళు ఉరవకొండలో అయితే ఉంటారు. అనంతపురం డిస్టిక్ ఉరవకొండలో అయితే అన్న వాళ్ళు అయితే ఉంటారు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.